హాయ్ అండి, welcome back to Colours of Life. ఈరోజు రిషి హ్యాండ్లూమ్స్లో అయితే ఉన్నానండి. వీళ్ళు వచ్చేసి పట్టు చీరల మ్యానుఫ్యాక్చరర్స్ అనమాట. మన ఫాలోవర్స్ రెగ్యులర్గా మన వీడియోస్ చూసే వాళ్ళకైతే రిషి హ్యాండ్లూమ్స్ వాళ్ళు చాలా పరిచయం. అండ్ చాలా ఇయర్స్ నుంచి మనం దాదాపు 6 ఇయర్స్ నుంచి వీడియోస్ చేస్తున్నాం ఇక్కడ నుంచి. ఇప్పుడు ఇంకా దీపావళి వెడ్డింగ్ సీజన్ కూడా స్టార్ట్ అయిపోయింది. సో ఈసారి మంచి లైట్ వెయిట్ పట్టు చీరలు పెట్టారు, ప్యూర్లో ఉన్నటువంటి పట్టు చీరలు కూడా పెట్టారు. ఇక ఆఫర్ అనడం కన్నా వీవర్ ప్రైజే ఇస్తారు. ఒకసారి తెలుసుకుందాం పదండి. హలో మురళి, ఏంటి ఈసారి?
అక్క ఇది వచ్చేసి 4,500 అక్క బయట ఈ శారీ.
ఓకే,
మనమైతే జస్ట్ 2,500కే ఇస్తున్నాం. ఇలా ఆఫర్స్ చాలా ఉన్నాయి.
ఒక్కసారి చీర. ఆహా, 4500 ఉన్న చీర బయట అయితే మేము అంతకే కొనాలి, మీ దగ్గర 2500.
అదే 2500
ఆహాహా, లైట్ వెయిట్ బాగున్నాయి.
లైట్ వెయిట్లోనే వస్తాయి. ఇట్లా మనకి మిక్స్డ్ కలర్స్ కూడా వస్తాయి.
2,500లోనే ఇచ్చేస్తారు. షిప్పింగ్ ఎట్లా మరి కావాలంటే?
ఫ్రీ షిప్పింగ్ అక్క.
అవి కాకుండా
ఇది కూడా 6500 ప్రజెంట్ అయితే ఆఫర్లో ఇస్తున్నాం 5250.
ఓకే.
ఇంకోటి వచ్చేసి ఇది ఉప్పాడ అక్క. ఇది యాక్చువల్ ప్రైస్ బయట అయితే 2500 అలా సేల్ ఉంటుంది. మనమైతే జస్ట్ 3000కి 2 ఇస్తున్నాం.
రెండు చీరలు ఇస్తారు.
ఇప్పుడు ఆఫర్లో
నిజమే, ఈ చీరలు బయట 2,500 అమ్ముతున్నారు, ఇప్పుడు 3000కి రెండు చీరలు.
రెండు చీరలు.
బాగున్నాయండి, చాలా బాగున్నాయి చూడండి.
ఇంకా ఆ శారీ ఇది వచ్చేసి ఇప్పుడు కొత్తగా వచ్చింది అక్క, కుట్టు బార్డర్.
ఇది బాగుంది చీర, చాలా బాగుంది.
కుట్టు బార్డర్ అంటే మనకి ఇక్కడ నుంచి ఇక్కడ వరకు వేరే వీవింగ్ ఉంటుంది, ఇక్కడ నుంచి ఇంకో శారీ వరకు ఇంకో వీవింగ్ ఉంటుంది కదా. అది ఇది 6500 అక్క బయట. ఇంకా ఎక్కువే ఉంటుంది, కుట్టు అని చెప్పి మనకి ఎక్కువే సేల్ చేస్తున్నారు. కానీ మనమైతే జస్ట్ 5000 రూపీస్కే ఇస్తున్నాం.
5000 రూపీస్.
అవునక్క, అది కూడా ఉంది గద్వాల్ సీకో.
సో ఇవియా
ఇది వచ్చేసి బయట 1600 అట్లా ఉంది, మనమైతే జస్ట్ 1250.
1250. అంటే చెక్స్ ప్లెయిన్ రెండు ఉన్నాయి ఇందులో.
ప్లెయిన్ ఉన్నాయి, బోర్డర్స్ చిన్నవి ఉన్నాయి, పెద్దవి ఉన్నాయి, అన్ని కలిపి ఉన్నాయి అందులో టెంపుల్ బోర్డర్ అలా.
ఆహాహా, సో అదనమాట. పక్కనేమో డిజిటల్లో ఉన్నట్టున్నాయి.
ఇవి ఇంకా చిన్న బోర్డర్స్ ఇప్పుడు అడుగుతున్నారు.
ప్యూర్, ప్యూర్లో చిన్న బార్డర్.
అవునక్క,
అండ్ ఇవి డిజిటల్లో వచ్చిన చీరలు.
ఇవి వచ్చి డిజిటల్. ఇవి కూడా మనకి బయట వచ్చేసి 4500 అలా ఉంటాయి. మనమైతే ఇప్పుడైతే 25కే ఇస్తున్నాం ఆఫర్లో.
2,500 ఇలా అండి.
ఇలా అన్ని చాలా ఉన్నాయి, నేను అన్ని వీడియోలో చెప్తాను అక్క వన్ బై వన్.
ఓకే ఓకే, ఎక్కడా స్కిప్ చేయొద్దండి. కావాలంటే ఏ చీరైనా కూడా ఫ్రీ షిప్పింగ్తోనే తీసుకోవచ్చు. క్వాలిటీ చాలా బాగుంటుంది, ఎందుకంటే ఆల్రెడీ చాలామంది రెగ్యులర్గా ఇక్కడ నుంచి తీసుకుంటూ ఉంటారు. ఫస్ట్ టైం మీరు ఒకవేళ ట్రై చేయాలి అనుకున్నా ఒకసారి వచ్చేసి చూడండి, లేదంటే ఆన్లైన్లో తీసేసుకోండి. ఇంకా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం పదే. ఫస్ట్ ఎలాంటి చీరలతో స్టార్ట్ చేస్తాము?
ఇది మనకు వచ్చేసి మన దగ్గర ఈ వీడియోలో ఎవరైతే పర్చేజ్ చేస్తారో వాళ్ళ కోసం అక్క ఈ శారీ.
ఇది పళ్ళు వస్తుంది, ఇది బ్లౌజ్, ఇది ఆల్ ఓవర్ శారీ.
కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది.
మన వీడియోలో ఇప్పుడు ఎవరైతే పర్చేజ్ చేస్తారో ఈ వీడియో చూసి వాళ్ళకి లక్కీ డ్రిప్ తీసి ఇస్తామన్నమాట ఈ శారీ.
ఓకే, ఇది
ఇంకా వీడియో ఇప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది ఇంకా ఆఫర్స్.
ఓకే. సో అసలు కలెక్షన్ ఏంటి, ఆఫర్స్ ఏంటో చూద్దాం. చిన్న కడి బార్డర్తో లైట్ వెయిట్ చీరలండి.
అవునక్క, ఇవే నేను ఇందాక చెప్పాను కదా. ఇది వచ్చేసి బయట మార్కెట్లో మనకి 25,000 అలా ఉంది. మనమైతే జస్ట్ 3000కి 2 ఇస్తున్నాం.
3000కి 2, 25కి సేల్ చేసేది 2500? సారీ, 3000కి 2.
3000. అన్నీ మనకి మంచి పేస్టల్ కలర్స్ వచ్చాయి అక్క ఇందులో.
అంటే బయట ఆఫర్స్ అని చెప్పి మనకి 25కి ఇస్తున్నారు. ఇక్కడ ఏంటంటే వీవర్ దగ్గర నుంచి కాబట్టి 3000 రూపాయలకి 2 చీరలు ఇస్తారు వీళ్ళు.
అవునక్క,
మళ్ళీ వీటికి ఫ్రీ షిప్పింగ్ కూడానా?
అవునక్క,
ఓకే. అంటే ఇప్పుడు ఈ ఆఫర్ అనేది ఎప్పటి వరకు ఉంటుంది?
ఈ శారీస్ ఉన్నంత వరకు ఉంది.
అంతే, ఈ శారీస్ స్టాక్ ఎప్పటి వరకు ఉంటుందో ఆఫర్స్ అప్పటి వరకు ఉంటాయి.
ఉన్నాయి చాలా శారీస్ అయితే ఉన్నాయి.
చాలా ఉంటుంది స్టాక్ అయితే, నో ప్రాబ్లం. కాకపోతే చూడగానే మనకి నచ్చిన కలర్స్, నచ్చిన డిజైన్స్ కావాలి అంటే కొద్దిగా వీడియో రిలీజ్ అయినప్పుడు ఆ డే అనుకోవాలండి.
అంతే అక్క.
చూడగానే అంటే ఒకవేళ 1 వీక్ తర్వాత కూడా వీడియో వచ్చేస్తే తెలియదు కదా ఇంకా అప్పుడు.
అవునవును, కానీ ఉంటాయి, ఆల్మోస్ట్ ఉంటాయి కలర్స్ అయితే. ఏదో ఒకటి రెండు మిస్ కావచ్చేమో.
అంతే. ఇక్కడ డైరెక్ట్గా వచ్చే వాళ్ళకి కూడా బాగంబర్పేట అని మనకి గూగుల్లో సెర్చ్ చేస్తే వచ్చేస్తుంది కదా, ఋషి హ్యాండ్లూమ్స్.
ఋషి హ్యాండ్లూమ్స్ అని బాగా అంబర్పేట అని టైప్ చేస్తే వస్తుంది అక్క.
ఓకే. ఇంకా పెళ్ళిళ్ళ సీజన్ స్టార్ట్ అయిపోయింది కదండి, అందుకని చెప్పేసి మనకి లైట్ వెయిట్ నుంచి స్టార్ట్ చేశారు చీరలు అయితే.
ఇది ప్రజెంట్ అయితే ఇవన్నీ దీపావళికి అక్క,
అదే దీపావళికి.
ఇంకా 10 days ఉంది కదా
ఇంకా మంచి తక్కువ ధరలో వస్తున్నాయి కదండి. దీపావళి పూజలప్పుడు కానీ నోములు ఉంటాయి, వ్రతాలు ఉంటాయి, బాగుంటాయి.
ఇట్లా. నెక్స్ట్ అవునక్క,
3000కి 2 శారీస్. నెక్స్ట్
నెక్స్ట్ వచ్చేసి బుటాలోనే మనకు వచ్చేసి పైథాని పళ్ళు వస్తుంది.
మంచి ప్యారెట్ గ్రీన్. ఒకసారి చీర అయితే చూద్దాం.
పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్లో వస్తుంది.
Contrast.
Low on battery. Please charge.
ఇదంతా మొత్తం మనకు ఆల్ ఓవర్ శారీ గ్రీన్ వస్తుంది, బుటా వస్తుంది. ఇది మార్కెట్ ప్రైస్ వచ్చేసి 25,000 అక్క. ప్రజెంట్ అయితే 1500కి ఇస్తున్నాం.
ఓకే, 1500 రూపీస్లో అండి. ఇప్పుడు ట్రెడిషనల్ స్టైల్లో ఉన్నాయి.
ఈ బూట పళ్ళు వైపు కొద్ది దగ్గరగా, లోపల వైపు కొద్దిగా దూరంగా ఉన్నట్టుంది కదా.
అవునక్క.
కలర్స్ కూడా అన్ని ట్రెడిషనల్ కలర్స్ వచ్చాయండి.
మంచి కలర్స్ వచ్చాయి.
ఆరెంజ్ గ్రీన్, గ్రీన్కి మెరూన్, పింక్కి గ్రీన్ అట్లా. 1500?
అవునక్క, 1500 free shipping.
1500 free shipping అండి. నెక్స్ట్ చూద్దాం.
నెక్స్ట్ వచ్చేసి ఇవి ఉప్పాడక్క.
ఉప్పాడ.
పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్. ఇవి మార్కెట్లో అయితే మనకి 3500, 4000 అలా సేల్ చేస్తున్నారు. మనమైతే జస్ట్ 25కి ఇప్పుడు ఆఫర్లో ఇస్తున్నాం అక్క.
Low on battery. Please charge.
25.
అవునక్క,
బాగున్నాయి.
2500 free shipping. ఇవన్నీ కలర్స్, మంచి పేస్టల్ కలర్స్ ఉన్నాయి ఇందులో.
అంటే మనకి వీడియోలో చూపించేవి కొంత మాత్రమే అండి. కొన్ని డిజైన్స్ అంటే ఎలా ఉన్నాయి ఏంటి అని తెలుసుకోవడానికి మాత్రమే. ఇంకా డిజైన్స్ చాలా ఉంటాయి, అవన్నీ చూడొచ్చు.
విజిట్ చేస్తే చూడొచ్చు అక్క. ఇంకా ఇవే ఆల్మోస్ట్ చూడండి, మనకి ఎక్కడా దొరకని కలర్సే ఉంటాయి ఇందులో. ఈ కలర్ కూడా మనకి మిక్స్డ్ కలర్ వస్తుంది.
చూసారా ఎంత బాగుందో.
ఇంకా ఉన్నాయి మీ ఫొటోస్లో కూడా, అంటే రానే వాళ్ళ కోసం మనం ఫొటోస్ కూడా పంపిస్తాము, వీడియో కాల్లో కూడా చూపిస్తాము. ఇవి అక్క.
నెక్స్ట్ వెరైటీకి వెళ్ళిపోదామండి. ఇంకా
నెక్స్ట్ వచ్చేసి సీకో గద్వాల్ అక్క.
సిక్కు చెక్స్ ప్యాటర్న్, టెంపుల్ వీవింగ్తో గ్యాప్ బార్డర్.
మనమైతే బ్రైట్ అయితే 1600 అలా ఉంటుంది. మన దగ్గర అయితే జస్ట్ వచ్చేసి 1250 రూపీస్ మాత్రమే ఫ్రీ షిప్పింగ్తో.
ఓకే, 1250.
ఈ ప్లెయిన్ వస్తాయి, బిగ్ బార్డర్ వస్తాయి, ఇట్లా గ్యాప్ బార్డర్ వస్తాయి.
ఇందులో చాలా ఉన్నాయి. ఇవన్నీ మనకు ఫొటోస్ పంపిస్తాం మనం.
1250 ప్రైస్.
జస్ట్ 1250.
ప్లెయిన్తో ఉన్నాయి, ఆ చెక్స్ ప్యాటర్న్ ఉన్నాయి. బార్డర్ కూడా ఇందాక చెప్పినట్టు కొంచెం చిన్న బార్డర్, కాస్త పెద్ద బార్డర్. పెద్ద బార్డర్లో ఇప్పుడు చూడండి, ఇప్పుడు చూపిస్తారు. ఇది పెద్ద బార్డర్. కలర్ అంటే కాంబినేషన్ బాగుంది. పీచ్ కలర్కి గ్రే కాంబినేషన్ ఇచ్చేసి బ్లాక్ కలర్ బార్డర్ బ్లాక్లో, అది కూడా మధ్యలో ఇక్కత్ ఇచ్చారు చూడండి.
బ్లాక్
కొత్తగా ఉన్నాయి కాంబినేషన్స్ అయితే. ఇంకొక చీర కూడా లావెండర్ ఇలా.
ఈ డ్రెస్సెస్ కూడా కుట్టించుకుంటున్నారు అక్క ఇవి.
అవును. సో అట్లా డ్రెస్సెస్ లాగా స్టిచ్చింగ్ చేయించుకోవాలనుకున్నా కూడా మన చాయిస్ అండి, బాగుంటాయి.
ఇలా కలర్ కలర్స్ అంటే వేరే వేరే డిజైన్స్ ఉంటాయి, ఇంకా చాలా ఉంటాయి ఇట్లా. నేను అన్నీ మీకు ఫొటోస్ అయితే పంపిస్తాను.
ఓకే.
ఇవన్నీ ఓపెన్ చేయాలంటే చాలా టైం పడుతుంది. ఓపెన్ చేసిన పిక్స్ అయితే ఉన్నాయి, నేను పంపిస్తాను.
ఓకే, ఇంకా నెక్స్ట్ కలెక్షన్ అయితే చూద్దాం. ఎలాంటి శారీస్ మొదలు ఇవి?
ఇవి వచ్చేసి మనకి చెక్స్ అక్క. ఇవి కూడా మనకి ఇప్పుడు కొత్త ప్యాటర్నే. పళ్ళు,
ఓకే, రెండు వైపులా ఈక్వల్ బార్డర్.
బ్లౌజ్ ఇలా వస్తుంది అక్క కాంట్రాస్ట్లో.
చాలా రేర్ కలర్ చూడండి ఎలా ఉందో.
ఇది వచ్చేసి మనకి 6500 ఉంది మార్కెట్ ప్రైస్. మనమైతే జస్ట్ 5250కే ఇస్తున్నాం.
5250.
అవునక్క. ఇందులో వచ్చేసి మనకి 7 కలర్స్ ఉన్నాయి.
కలర్స్ చూడండి. కల్నేతలో వచ్చింది ఇందాక పింక్, ఇది గ్రే కలర్. బార్డర్స్ ఏంటంటే మంచిగా మీడియం బార్డర్స్ సేమ్ వస్తాయి, రెండు వైపులా కూడా సేమ్ లెంత్ అనమాట. కలర్స్ బాగున్నాయి. 5250 ఇప్పుడు.
అవునక్క. ఇవి నెక్స్ట్ వచ్చేసి కుట్టు బార్డర్ అక్క.
కుట్టు బార్డర్.
ఈ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్లో వస్తుంది. మనకి బార్డర్ కూడా కాంట్రాస్టే అక్క. ఇది కుట్టు బార్డరు, మనకి ఆల్ ఓవర్ శారీ మొత్తం బుట్టా వస్తుంది.
ఓకే,
ఇవి వచ్చేసి మనకి మార్కెట్లో అయితే 6500 ఉన్నాయి. మనం ఇవి జస్ట్ 5000కి ఇస్తున్నాం.
5000 రూపీస్.
అవునక్క.
సో మార్కెట్లో కంటే అంటే ఇప్పుడు ఇందులో తెలియట్లేదు కానీ ఇప్పుడు గ్రీన్లో చూసే దాంట్లో అర్థమవుతుంది చూడండి.
ఇందులో కొన్ని ఇక్కత్తుటి కూడా ఉన్నాయి.
ఇలా అన్నమాట. అంటే ఇక్కత్ ప్యాటర్న్ కలిసి వచ్చినటువంటి చీరలు
దాని మీద మళ్ళీ బుటా వస్తుంది మనకి.
బయట రేట్ కన్నా కూడా తక్కువలో మనమైతే తీసుకోవచ్చండి ఇక్కడ.
Chocolate colour, Ash colour.
బాగుంది. యాష్కి కూడా పింక్ కలర్ ఇచ్చారు కదా.
ప్యారెట్ గ్రీన్ ఇది.
ఇది కూడా రాయల్ బ్లూ.
మెహందీ గ్రీన్కి పింక్ కలర్ కాంబినేషన్.
ఈ గ్రీన్ కూడా బాగుంది.
ఇవన్నీ అక్క.
నెక్స్ట్ చూద్దాం ఇంకా.
నెక్స్ట్ వచ్చేసి చిన్న బార్డర్లో వస్తుంది.
కలర్ చూడండి, పికాక్ బ్లూ అన్నమాట. చిన్న బార్డర్, మధ్యలో బూట, కాంట్రాస్ట్ పళ్ళు, బ్లౌజ్.
ఇలా 1 మీటర్ పళ్ళు, ఇది బ్లౌజ్ వస్తుంది కాంట్రాస్ట్లో. ఆల్ ఓవర్ శారీ బుట్ట. ఇది వచ్చేసి 6000 ఉంది అక్క. మనమైతే 4999కి ఇస్తున్నాం.
4999.
అవునక్క.
చూడండి, బయట ఎంతెంత కాస్ట్లో సేల్ చేస్తున్నారో, వీళ్ళ దగ్గర డైరెక్ట్ కాబట్టి మనకి ఇంత తక్కువలో ఇస్తున్నారండి. అని
ఇది కూడా కాంట్రాస్ట్ వస్తుంది, సెల్ఫ్ కాకుండా.
వింటేజ్ కలెక్షన్ అంటున్నారు కదా, సేమ్ ఈ చిన్న బార్డర్వి కూడా అంతే అండి. అప్పట్లో వచ్చిన చిన్న బార్డర్ మళ్ళీ ఇప్పుడు ట్రెండ్లోకి వచ్చాయి. అందరికీ ఇవే నచ్చుతున్నాయి. 4999. ప్రతి చీరకి కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ అయితే ఉంటుంది.
కొన్ని కాంట్రాస్ట్ ఉన్నాయి, కొన్ని సెల్ఫ్ వచ్చిన వాటికి కూడా మనకు కాంట్రాస్టే వచ్చాయి.
సెల్ఫ్ కూడా. ఆహా, బార్డరా? ఇందాక సెల్ఫ్లో చేసాము కొన్ని, ఇప్పుడు కాంట్రాస్ట్.
ఇవన్నీ అక్క. నెక్స్ట్ వచ్చేసి 1.5 వార్పులో అక్క. ఇది
1.5 వార్ప్లో
క్లాత్ చాలా బాగుంటుంది.
పట్టు.
ఇవి కూడా మనం 6500 సేల్ చేసేవి. ప్రజెంట్ అయితే ఆఫర్లో 5250కే ఇస్తున్నాం. ఇలా 1 మీటర్ పళ్ళు.
5250.
అవునక్క. ఆల్ ఓవర్ శారీ మొత్తం బుటా వస్తుంది.
ఓకే,
ఇది బ్లౌజ్ బేబీ పింక్.
లావెండర్కి పింక్ అట్లా.
ఇందులో కలర్స్ అక్క. ఇవి మొత్తం మనకు పేస్టల్ కలర్సే వచ్చాయి.
ఇవి సేమ్ ప్రైజా ఇవన్నీ?
ఇవన్నీ సేమ్ ప్రైస్ అక్క.
గ్యాప్ బార్డర్లో ఉన్నాయి, కంచి స్టైల్ ట్రెడిషనల్ బార్డర్లో ఉన్నాయి. వీటికి పైన చిన్న బార్డర్, కింద వైపు మీడియం బార్డర్ అట్లా అండి. ఇది కూడా సేమ్ ప్రైసా?
సేమ్ అక్క.
ఇంకో కలర్ కాంబినేషన్ చూడండి.
కలర్స్ అన్ని మంచిగా లైట్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ కూడా ఉన్నాయి.
ఇంకా లైట్ వెయిట్లో మంచి చీరలండి ఇవన్నీ కూడా.
నెక్స్ట్ వచ్చేసి
ఇవైతే చాలా కొత్తగా స్పెషల్గా కనబడుతున్నాయి, చూద్దాం.
ఇవి టిష్యూ అక్క. ఇవి నార్మల్గా అయితే మనకి బ్రోకెట్ స్టైల్ వస్తుంది కదా, ఆ క్లాత్ ఇది. కాకపోతే మనం డిజిటల్ ప్రింట్ వచ్చింది.
ఓకే.
ఇలా 1 మీటర్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి ఇలా కాంట్రాస్ట్లో వస్తుంది. ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇలా వస్తుంది.
ఓకే.
ఈ శారీ చూడండి, ఇక్కడ వచ్చేసి పోచంపల్లి లాగా వచ్చింది, ఇక్కడ ఇంకో డిజైన్ వచ్చింది ఇలా.
ఓకే, చాలా బాగుంది ఆ కలర్ కాంబినేషన్ కూడా. సేమ్ ఇక్కత్లో చూసినట్టుగానే ఉంది.
ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి. ఇలా డబల్ వస్తుంది డిజైన్. ఇవన్నీ కలర్స్.
ఒక్కొక్క చీర ఒక్కొక్క డిజైన్లో ఉన్నట్టుంది కదా.
ఈ మూడు ఒకటే అక్క, ఇది కూడా ఒకటే సేమ్. క్లాత్ కూడా మనకి స్మూత్గా ఉంటుంది. బయట అయితే 3,500 ఉంది అక్క, మనమైతే జస్ట్ 2,500కే ఇస్తున్నాము.
ఓకే.
ఇలా వస్తుంది. ఇది కంచిపట్టులోనే డిజైనర్ అక్క. ఇది డిజైన్స్ చాలా బాగుంటాయి.
కొంచెం రెడ్ కలర్ అవి ఇవి.
మనకి మొత్తం సెల్ఫ్ వస్తుంది. ఇట్లా 1 మీటర్ పళ్ళు, బ్లౌజ్ కూడా రెడ్ కలర్ వస్తుంది సెల్ఫ్లోనే.
బాగుంది రెడ్ కలర్. ఈ మధ్యలో ఆ డిజైన్లో ఏంటంటే వేవ్ డిజైన్ వచ్చేసి అది సిల్వర్ జరీతో కూడా తీసుకున్నారండి ఇట్లాగా.
అన్నీ వచ్చాయి అక్క ఇందులో. పికాక్స్ వచ్చాయి, ఎలిఫెంట్స్ వచ్చాయి, డియర్స్ వచ్చాయి, చాలా వచ్చాయి.
కాపర్
బాగా డిజైన్ మాత్రం కొత్త డిజైన్.
బాగుంది.
ఇవి 5,000 సేల్ చేస్తున్నారు అక్క.
ఓకే.
ప్రజెంట్ అయితే మనం 2999కి ఇస్తున్నాం.
2999.
ఎస్,
పిస్తా గ్రీన్ అండ్ ఇది వచ్చేసి ఎల్లో కలర్. ఇవి సెల్ఫ్లోనే వస్తాయా ఇట్లా?
ఇవన్నీ సెల్ఫే అక్క.
మంచి ఎల్లో అండ్ ఇప్పుడు చూసేదైతే లావెండర్ అండి. ఇట్లా.
ఇది లైట్ కొంచెం,
కాస్త లైట్ కలర్, ఇది కొంచెం కల్నేతలో కూడా ఉంది. ఈ కలర్స్ ఇంకో కలర్ కూడా ఉంది చూడండి.
యాష్. మెయిన్ ఈ డిజైన్ చాలా బాగుంటుంది.
బాగుంది, క్లాత్ కూడా మంచిగా మెత్తగా చాలా బాగుంది. ఇంకొక డిజైనా అది?
ఇది ఇంకోటి ఇలా.
ఇది సేమ్ ప్రైస్ అయినా దీంట్లో డిజైన్ మాత్రం వేరు.
సేమ్. అవునక్క.
సో చూసారు కదా, ఇదనమాట ఈరోజు వీడియో. మీ అందరికీ నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.